దేవా, నా హృదయము నిబ్బరముగానున్నది. నేను పాడుచు స్తుతిగానము చేసేదను. నా ఆత్మ పాడుచు గానం చేయును.
శరణుల సితారా మేల్కొనుడి, నేను వేకువనే లేచెదను.
జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను, ప్రజలలో నిన్ను కీర్తించేదను.
నీ సత్యము మేలైనంత ఎత్తుగా ఉన్నది.
దేవా, ఆకాశము కంటే అత్యున్నతముగా నిన్ను కనపరుచుకొనేదము. నీ ప్రభావము స్వర సర్వభూమి మీద కనపడనిమ్ము. నీ ప్రియులు విమోచింపబడినట్లు నీ కుడి చేతిలో నన్ను రక్షించి నాకు ఉత్తరమిమ్ము.
తన పరిశుద్ధ తన తోడను మాట ఇచ్చి ఉన్నాడు. నేను ప్రకాశించేదను, షెకెమును పంచిపెట్టేదను, లోయలో కోపించేదను.
గిలాదు నాది, మనష్షే నాది, ఎఫ్రాయిము నాకు శిరస్త్రాణము, యూదా నా రాజదండము.
నేను కాళ్ళు కడుక్కుని పళ్ళెం, మీలో నా చెప్పులు విసురు ఫిలిష్తీయులను జయించాహము చేయుచున్నాను.
కోటగల పట్టణంలోనికి నన్ను ఎవడు తోడుకొని పోవును? ఏదోములోనికి నన్ను ఎవడు నడిపించును?
దేవా, నువ్వు మమ్మల్ని విడనాడి ఉన్నావు కదా. దేవా, మా సేవకునితో కూడా బయలుదేరుట మాని ఉన్నావు కదా.
మనుషుల సహాయము వ్యర్థము. శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయం చే దయచేయము. దేవుని వలన మేము కార్యము జరిగించెదము.
దేవుని వలన మేము శూరకార్యము జరిగించేదము.
మా శత్రువులను అణగదొక్కువాడు ఆయనే.
మా శత్రువులను అణగదొక్కువాడు ఆయన.